H5 మీడియాకి స్వాగతం. మంచిర్యాల పట్టణంలోని ఎమ్మెల్యే నివాసం వద్ద 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ జాతీయ జెండా ఆవిష్కరించి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతో మంది మహాత్ములు త్యాగ ఫలితంగానే మన ఇవాళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం. అందులో బాలగంగాధర్ తిలక్ గారు స్వరాజ్యమే నా జన్మ హక్కు అని చెప్పేసి నినదించారు. తర్వాత గాంధీజీ అహింస, సత్యాగ్రహం అనే ఆయుధాలతోని శాంతియుతంగా బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టి మన దేశానికి స్వాతంత్రం అనేది తీసుకురావడం జరిగింది. అయితే చాలా మంది ఆ రోజు ఎవరైతే పనిచేశారో, ఈవెన్ సుభాష్ చంద్రబోస్ గారు కూడా మొదట్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన తర్వాత సాయుధ పోరాటం ద్వారానే ఈ దేశానికి స్వాతంత్రం లభిస్తుంది అని చెప్పేసి ఆజాద్ హింద్ ఫౌజ్ నెలకొల్పడం జరిగింది. అయితే చాలా మంది మా యువకులు కూడా ఆ రోజు వాళ్ళ ప్రాణత్యాగం చేసి, భగత్ సింగ్ గారి లాంటి వాళ్ళు ప్రాణత్యాగం చేసి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. అయితే ఇందులో అత్యధికులు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే అని చెప్పడానికి నిజంగా గర్వకారణంగా ఉంది.